నమస్కారం అండి, welcome to Future Fortune channel. ఈ వీడియోలో మనం రాహు గోచార రీత్యా శతభిష నక్షత్రంలోకి నవంబర్ ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు రెండు వరకు సంచరిస్తుంది. సో ఈ రాహుగ్రహ ప్రభావం గోచార రీత్యా ఎప్పుడైతే ఈ శతభిష నక్షత్రంలోకి వచ్చిందో, అంటే మనకి శతభిష నక్షత్రానికి రాహువే అధిపతిగా తీసుకున్నారు జ్యోతిష్ శాస్త్రంలో. సో తన సొంత నక్షత్రంలోకి రాహు వచ్చినప్పుడు ఆయన ఇంకా పవర్ఫుల్గా ఉంటాడనేది మనకు తెలిసిందే. అంటే ఆయన యొక్క ఎనర్జీ కంప్లీట్గా రెపెల్ అవుతుందన్నమాట. అంటే మీకు చార్ట్లో ఖచ్చితంగా మీ జాతక చక్రంలో వీళ్ళ జీవితంలో ఖచ్చితంగా ఇది మంచి మార్పులు తీసుకొస్తాయి, వీళ్ళ జీవితంలో కొంచెం నెగిటివ్ మార్పులు తీసుకొస్తాయి అని చెప్పుకునేదానికి మనకి అన్ని లగ్నాల వారీగా మనం మాట్లాడుకుందాం. కన్యా లగ్నం కన్యారాశి వారికి మాత్రం ఆరో భావంలో ఉన్నాడు. ఆరో భావం ఉండగానే మనకి శత్రు రోగ రుణస్థానం వస్తుంది, సర్వీస్ ప్లేస్ వస్తుంది. దాంట్లో ఉన్న పాజిటివ్ క్వాలిటీ అది. అది ఉపచయ స్థానం. బైక ఉపచయ స్థానంలో ఖచ్చితంగా యోగించాలి కదా. మరి యోగాన్నే ఇస్తాడా, లేకపోతే శత్రువులతో పోరాడే శక్తిని ఇస్తాడా, కోర్టులో గెలుస్తామా, ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు తెలుస్తాయి. తెలుస్తాయి అని అంటే ఎవరికి బాగా ఇంకా ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది, మీకు జరుగుతున్న దశ అంతర్దశలో రాహు మహాదశ కానీ రాహు అంతర్దశ జరిగే వాళ్ళకి కానీ, లేదు ఈ రాహు నక్షత్రంలో ఏదైనా గ్రహదశలు అంటే మీకు స్వాతి నక్షత్రంలో కానీ ఆరుద్ర నక్షత్రంలో కానీ ఏదైనా ప్లానెట్స్ ఉండి ఆ దశ అంతర్దశలు జరిగేటప్పుడు మీరు ఎక్కువగా ఖచ్చితమైన ఫలితాలు చవి చూస్తారు. అయితే ఇక్కడ మీకు మెయిన్ బేసిక్గా ఉపచయ స్థానం కాబట్టి మంచి ఫలితాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అది ఎంతవరకు ఏంటి అనేది మ్యాగ్నిట్యూడ్ తెలియాలి అని అంటే మీ యొక్క ఆ భావంలో ఆరో భావంలో మీకు సర్వాష్టక వర్గుల పాయింట్స్ ఎన్ని ఉన్నాయో చూడండి. దాన్ని బట్టి మనం ఒక అంచనాకి రావచ్చు. కనీసం ఇరవై ఎనిమిది పైన ఉన్నాయంటే అది మంచి ప్లేస్మెంటు, మీరు అనుకున్న వాటిలో జయం సాధించే అవకాశాలు ఉంటాయి. ఈవెన్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ ఇలా సో కోర్టు కేసుల్లో కానీ what ever it is. మీకు పర్టికులర్గా అదే జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు, జాబ్లో మంచి ఫేమ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఏంటంటే అక్కడి నుంచి ఆయన మీకు పదో ఇంటిని కూడా చూస్తున్నాడు కదా రాహు, సో రెండో ఇంటిని చూస్తున్నాడు. ధనం విషయంలో అంటే మీ యొక్క మనీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగే అవకాశాలు కూడా వస్తాయి. సో ఏది ఏమైనప్పటికీ కన్యా లగ్నం వాళ్ళకి ఇది మంచి ప్లేస్మెంటే ఈ గోచారం. I think మీకు డిసెంబర్ ఫైవ్ నుంచి నెక్స్ట్ ఇయర్ జూన్ ఫైవ్ దాకా గురువు యొక్క కృప కూడా ఉన్నందువల్ల రాహు మీద మీరు అనుకున్న విషయాల్లో కొన్ని సక్సెస్ సాధించే అవకాశాలు ఉంటాయి.
సో మీకు రెమెడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కన్యాలగ్నం కన్యారాశి వారికి ఇక్కడ పన్నెండో ఇంట్లో కేతు. పన్నెండో ఇంట్లో కేతు అనగానే ఇది దూరంగా ఉన్న ఒక ప్రాంతంలో ఉన్న టెంపుల్స్ని విజిట్ చేయడం. అంటే మీ ఇంటి నుంచి అరుణాచలం విజిట్ చేయండి, లేదు వినాయకుడిది కాణిపాకం వినాయక స్వామిని విజిట్ చేయండి, లేదు మీరు ఖచ్చితంగా డొనేషన్ ప్లేస్ కాబట్టి కేతువే ఉన్నాడు కాబట్టి అక్కడ కుక్కలకి ఆహారం పెట్టండి. సాధు సంఘవులు అంటే ఎవరైతే ఉంటారో సాధు పుంగవులు వాళ్ళ యొక్క ఆశ్రమాలకు వెళ్ళి వాళ్ళకి ఏదైనా డొనేషన్ ఇవ్వండి. సో I think నాకు తెలిసి సాయిబాబా టెంపుల్స్ అంటే జీవ సమాధి చెందిన గురువులు వాళ్ళ టెంపుల్స్ని దర్శిస్తే అక్కడ మీరు ఏదైనా హెల్ప్ చేయగలిగితే, డొనేషన్స్ ఇవ్వగలిగితే మీకు మంచి రెమెడీ దొరికినట్టే. సో అది ముఖ్యంగా తెలుసుకోండి. సో తర్వాత మనకి తులా లగ్నం, తులారాశి, మీకు పంచమ భావంలో రాహు. పంచమ భావంలో రాహు అనగానే మనకి సంతానం గుర్తుకురావాలి ఫస్ట్. మీ సంతానం యొక్క కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదో మేజర్ బ్రేక్ త్రూ జరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే వాళ్ళు ఎప్పటి నుంచో వేచి చూస్తున్న అవకాశం వాళ్ళకి చే ఖచ్చితంగా రావచ్చే అవకాశాలు ఉంటాయి. లేదు వాళ్ళ యొక్క స్టడీస్ కొంచెం అప్గ్రేడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మీరు పర్సనల్గా మీరు అంటే పుత్ర సంతాన విషయంలో ఏదైనా ప్రాక్టీ అంటే ఎప్పటి నుంచి వెయిట్ చేస్తే ఈ టైంలో మీరు ట్రీట్మెంట్ తీసుకునే అవకాశాలు ఉంటాయి సంతానం లేని వాళ్ళు. సో అది ఎప్పుడు బాగుంటుంది సార్ అని అంటే డెఫినెట్గా మీకు డిసెంబర్ ఐదు నుంచి జూన్ నెక్స్ట్ ఇయర్ ఫైవ్ లోపల చేసుకుంటే మంచిది అని అంటారు. ఎందుకంటే గురువు యొక్క కృప రాహు మీద ఉంది కాబట్టి దాంట్లో ఉన్న నెగిటివ్ని తీసి పాజిటివ్ క్వాలిటీస్ని ఇస్తుంది. సో తులాలగ్నం తులా తులారాశి వాళ్ళకి ఇది బెస్ట్ టైం అనమాట ఫర్ హైయర్ ఎడ్యుకేషను, పిల్లల యొక్క గ్రోత్ చూడడానికి, సంతాన భాగ్యానికి, ఏదైనా పొజిషన్ పవర్ చేంజ్ అయ్యేదానికి మీ టైంలో మీ యొక్క జాతక చక్రంలో ఉన్న దశ అంతర్దశలను బట్టి అది మనం చూడొచ్చు, అది ఏ సెక్టార్లో మీరు బాగుంటారు అనేది. సో మీకు రెమెడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే పదకొండవ భావంలో కేతువు. పదకొండవ భావం అంటే ఏంటి? స్నేహితులు, అక్క, అన్న, అంటే మీ యొక్క గౌరవ సత్కారాలు మీ ప్రొఫెషన్ టైప్లో. సో ఇక్కడ కేతు ఉన్నాడు కాబట్టి మీ ఫ్రెండ్స్కి మీరు ఏదైనా పార్టీస్ ఇవ్వడం, లేదు అక్క అన్న వాళ్ళకి ఏదైనా మీరు నిస్వార్థమైన సేవ, అంటే వాళ్ళు ఏదో ఇస్తారని కాదు, మీరు అవుట్ ఆఫ్ your heart మీరు ఏదైనా ఇవ్వగలిగితే ఇవ్వండి. అది డబ్బులేనే కాదు, మీ యొక్క సమయాన్ని కేటాయించడం కూడా అది ఒక నిస్వార్థమైన సేవే. సో వాళ్ళకి ఏదైనా బాగలేకపోతే హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించడం, ఫ్రెండ్స్కి బాగలేనప్పుడు వాళ్ళకి హెల్ప్ చేయడం, ఇవన్నీ కూడా మీకు చెప్పుకోదగిన రెమెడీస్. సో తర్వాత మీకు వృశ్చిక లగ్నం వృశ్చిక రాశి వాళ్ళకి నాలుగో భావంలో అంటే తల్లి, వాహనము, గృహము, మీరు ప్లేస్ చేంజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. లేదండి మా యొక్క తల్లి యొక్క ఆరోగ్యం బాగలేదు చాలా రోజుల నుంచి అంటే ఇప్పుడు రికవర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. శతభిష నక్షత్రం అంటే హీలింగే కదా. సో శతభిష నక్షత్రం అనే పాయింట్లో వంద వైద్యులు లేదా వెయ్యి వైద్యులు, శతము అంటే వందేలేండి, అది వేరే సంగతి.
ఇప్పుడు శతరుద్రం అంటారు. అట్లా మనకేంటంటే వంద మంది వైద్యులు కలిపి ఒకే ఇంట్లో ఉంటే ఎట్లా ఉంటుందో అట్లాంటి పవర్ అనమాట శతభిష నక్షత్రానికి. పవర్ ఆఫ్ హీలింగ్, రెజ్యుమినేషన్ చేసే ఒక స్టార్. అందువల్ల ఇక్కడికి వచ్చినప్పుడు మీకు మానసికంగా శాంతి పొందాలన్నా ఇక్కడ ఒక కొంతమంది కొత్త వెహికల్ కొనొచ్చు, కొత్తగా ఇల్లు మారొచ్చు, గృహం కొనొచ్చు, తల్లి ఆరోగ్యం మెరుగుపడే అవకాశాలు ఉంటాయి, హాస్పిటల్ ట్రీట్మెంట్ ఇప్పుడు సరిగ్గా జరిగే అవకాశాలు ఉంటాయి. సో అందువల్ల ఇది this is the right time అనమాట. అయితే ఇది నిజంగా మంచి టైం అయినా అంటే ఎప్పటి నుంచి మనకి ప్రా ప్రారంభించాలంటే డిసెంబర్ ఐదు నుంచి చూడండి. ఎందుకంటే అప్పుడు గురువు మీకు మిథునంలోకి వచ్చి ఈ రాహువుని చూస్తాడు. అక్కడి నుంచి నెక్స్ట్ ఇయర్ జూన్ వరకు ఉంటాడు. అంటే అయితే మీ దశ అంతర్దశలు కూడా చూడాలి. ఇది ఆ యోగం ఉందా లేదా అనేది. ఇప్పుడు వాహన యోగం కావాలి, అదే టైంలో శుక్రుడు అక్కడే ఉన్నాడు, ఎక్కడ మిథునంలో ఉన్నాడు. ఇప్పుడు మీరు వాహనం కొనేదానికి మంచి టైమే, గృహం కొనేదానికి. ఎందుకంటే వాహన కారకుడు శుక్రుడే. గురువు గోచారంలో శుక్రుడి మీదకి వచ్చినప్పుడు దాన్ని యాక్టివేట్ చేస్తాడు. ఇక్కడ గురువు తన యొక్క నవమ దృష్టితో నాలుగో ఇంటిని చూస్తున్నాడు రాహుని. హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి. సో అట్లాగా అంటే అదే టైంలో మీకు ఫోర్త్ లార్డ్ దశ అంతర్దశలు జరుగుతున్నాయి అనుకోండి, అప్పుడు రైట్ టైం అనమాట. ఇంకా ఇంకా ప్రెడిక్షన్ నైంటీ పర్సెంట్ మ్యాచ్ అవుద్ది. సో ఇట్లా మనకి తీసుకోవచ్చు. మీకు కెరీర్ పరంగా అంటే మీరు మానసిక శాంతి పొందాలంటే ఇక్కడ కేతువుని యాక్టివేట్ చేయాలి. కేతు ఎక్కడ ఉన్నాడు? మీకు దశమ భావంలో ఉన్నాడు. అంటే సొసైటీలో ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, ఏదైనా టెంపుల్స్ విషయంలో మీరు ఏదో ఒక రూపంలో హెల్ప్ చేయడం, ఖచ్చితంగా నిత్యం దీపారాధన చేయడం, ఇవి చెప్పుకోదగిన ఇదనమాట. కేతు అగ్నితత్వ రాశిలో ఉన్నాడు. సో ఇక్కడ పదో ఇల్లు మీకు గవర్నమెంట్, ఈవెన్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో హెల్ప్ చేయడం పేదవాళ్ళకి. సో ఇది కూడా వాళ్ళకి ఏదైనా రోగాలు వచ్చినా ఏదైనా వస్తే వాళ్ళకి డబ్బులకి లేకపోతే ఏదైనా ఫుడ్ కానీ మీరు ఫ్రీగా డెలివరీ చేయడం, ఇది చేస్తూ ఉన్నారనుకోండి. ఈ రాహు ఇక్కడ ఉన్నంత వరకు, అది కూడా సండేస్ టైంలో కేతు ఉంది రవి స్థానంలో, ఇది మంచి రెమెడీగా తీసుకోవచ్చు మనం. ఇకపోతే ధనుర్లగ్నం ధనుసు రాశి వాళ్ళకి ఇది మూడవ భావం అయింది. మూడవ భావం అంటే ఉపచయ స్థానం. హండ్రెడ్ పర్సెంట్ ఇది మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే మీకు రాహుమా దశ రాహు ద అంతర్దశలు జరిగే వాళ్ళకి ఇంకా బాగా ఇది ఉంటుంది ఎఫెక్టు. లేదా మీకు మిథునంలో కానీ, లేదు ఒకవేళ తులలో కానీ, అంటే స్వాతి నక్షత్రం మీకు రాహు నక్షత్రమే, ఆరుద్ర నక్షత్రము రాహు నక్షత్రమే. ఈ నక్షత్రంలో ఏదైనా గ్రహాలు ఉండి ఆ దశ అంతర్దశలు జరుగుతుంటే ఇది కూడా మిమ్మల్ని యాక్టివేట్ చేసే అవకాశాలు ఉంటాయి, మంచి రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మీకు ఇక్కడ మూడవ భావంలో కాబట్టి డెఫినెట్గా మీ యొక్క బ్రదరు, ఇరుగు పొరుగు వాళ్ళు, మీ యొక్క హాబీస్లో మంచి మార్పులు రావడం, కొత్తగా మీరు ధైర్యంతో కూడుకున్న ప్రసంగాలు చేయడం ద్వారా కమ్యూనికేషన్ సెక్టార్ మీ యొక్క కమ్యూనికేషన్ బలపడడం, లేదు కమ్యూనికేషన్లో రాంగ్ వల్ల బాస్తో ప్రాబ్లం వచ్చిందండి అనే పాయింట్స్ కూడా వస్తాయి. ఎప్పుడు వస్తాయి? గురుకృప లేనప్పుడు. అంటే గురువు మీకు మిథునంలోకి డిసెంబర్ ఐదు నుంచి నెక్స్ట్ ఇయర్ జూన్ దాకా ఉంటాడు. అక్కడ వరకు ఓకే, మీరు కన్స్ట్రక్టివ్గా కమ్యూనికేట్ చేయగలరు. ఆ తర్వాత వచ్చే రెండు నెలలు జాగ్రత్తగా ఉండాలి.
సో ఏదేమైనా మన కమ్యూనికేషన్ విషయంలో జాగ్రత్తగా ఉంటామా లేదా మనకి కన్స్ట్రక్టివ్గా బాగా డెవలప్ అవుతామా అనేది మీ యొక్క దశాంతర దశలను బట్టి ఉంటుంది. రాహుకి అక్కడున్న పొజిషన్ అంటే కుంభానికి ఉన్న సర్వాష్టక వర్గుల బంధువులను బట్టి ఉంటుంది ఎంత మాత్రం మీరు అభివృద్ధి చెందుతారు అనేది ఉపచయ స్థానం. సో మీరు యాక్టివేషన్ విషయంలో తొమ్మిదో పాయింట్ అంటే మీకు తొమ్మిదో భావంలో కేతు ఉన్నాడు. శాంతి పరిహారాల పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే మీకు మీ తండ్రికి సేవ చేయడం, లేదు దేవాలయాలకి సేవ చేయడం, లేదు బాసులకి ఏదైనా నిస్వార్థంగా సేవ చేయడం, తర్వాత తండ్రి స్థానంలో ఉన్న అంటే మీ తండ్రే కాకపోవచ్చు తండ్రి వయసుతో సంబంధం ఉన్న వ్యక్తులకి మీరు హెల్ప్ చేయడం నిస్వార్థంగా వీలున్నంతలో. సండేస్ అయితే ఇంకా బెటర్ చాయిస్. అఫ్ కోర్స్ అవకాశం వస్తే దేవుడు ఎక్కడ ఏ టైంలో మీకు సేవ చేయమని అవకాశం, మనం అంటున్నాం సండే చేస్తే మంచిది అని అకార్డింగ్ టు సైన్. బట్ శనివారం వచ్చి ఒక వ్యక్తి బాబు నన్ను అక్కడ దాకా వదులు నాయనా, నాకు చిన్న పని అర్జెంట్ పని, నాకు వెహికల్ లేదన్నాడు అనుకోండి, రా ఆదివారం చేస్తేనే మంచిదన్నారండి, నేను ఆదివారం చేస్తానంటే కుదరదు కదా. అది అంటే భగవంతుడు లీలలు. అందుకే మీరు ఖచ్చితంగా చేయండి, శనివారం అయినా కానీ ఏ వారమైనా కానివ్వండి. సో ఇట్లా మీకు రెమెడీస్ అనేవి వర్కౌట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. తర్వాత అంటే హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో తండ్రికి ఆరోగ్యం కూడా ఒక్కోసారి విషమించే పరిస్థితిలో ఉంటే ఇది కొంచెం ఇది మోక్షకారక ప్లానెట్ కదా, అందుకని కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉంటాయి తండ్రి, అది కూడా చూసి పెట్టుకోండి. లేదా మీ బాసు ఆఫీస్లో చేంజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇలా చెప్పుకోవచ్చు ధనుర్లగ్నం ధనుసు రాశి వారికి. లేదు ఒక పెళ్ళైన వ్యక్తులకు అనుకోండి, మామయ్య మామయ్య ప్లేసే కదా అది, తొమ్మిదో ఇల్లు, సారీ మామయ్య ప్లేస్ అంటే మూడో ఇల్లు, సారీ. అంటే రాహు ఉన్నా కూడా ప్రాబ్లమే. ఇన్ కేసు మీకు అక్కడ సర్వాష్టక వర్గంలో పాయింట్స్ తక్కువ ఉన్నా మామగారు హెల్త్ డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఈవెన్ అది మీకు చెక్ చేసుకోవాలంటే ఆల్రెడీ మీకు రాహు ఎప్పుడైతే ఎంటర్ అయ్యాడో అక్కడి నుంచి మీ మామగారు ఆరోగ్యం చెక్ చేసుకోవాలి, లేదు బ్రదర్ది కానీ అట్లా. సో మీకు ధనుర్లగ్నం ధనుసు రాశి వాళ్ళకి ఇది. మకర లగ్నం మకర రాశి వారికి మీకు రెండో భావంలో కుటుంబ స్థానంలో కుటుంబ స్థానంలో ఉన్నాడు కాబట్టి రాహు ఏం చేస్తాడు, మీకు ధనాన్ని ఇచ్చే విషయంలో ఒకసారి అప్గ్రేడ్ చేయొచ్చు, ఒకసారి డౌన్ పాపర్ని కూడా చేసేయచ్చు. అత్యాశకు పోయి డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు రాహు రెండో ఇంట్లో ఉన్న వాళ్ళు. అయితే ఆ దశాంతర దశలు జరగాలి ముఖ్యంగా. దీని మీద నెగిటివ్ ఆస్పెక్ట్స్ ఏదైనా ఉండి కుజుడి యొక్క దృష్టి అలా ఉండి నేను కొన్ని డెఫినెట్గా ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఫుడ్ విషయంలో కంట్రోల్ అవసరం. మీకు అదృష్టం ఏంటంటే డిసెంబర్ ఐదు నుంచి నెక్స్ట్ ఇయర్ జూన్ వరకు గురువు యొక్క దృష్టి ఉంది కాబట్టి బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగే అవకాశాలు ఉంటాయి, అన్ఎక్స్పెక్టెడ్గా డబ్బులు వచ్చే అవకాశాలు ఉంటాయి, మీ కమ్యూనికేషన్ బాగా ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా బాగున్నాయి మకర లగ్నం మకర రాశి వాళ్ళకి. అయితే మీరు ముఖ్యంగా ఇక్కడ అష్టమ స్థానంలో కేతువుని యాక్టివేట్ చేయాలి. అంటే ఈ రాహు నుంచి నెగిటివ్ ఏదైనా ఫలితాలు ఉంటే మీరు పరి పరిహారాల దృష్ట్యా మీకు కేతు అష్టమంలో ఉన్నాడు. అష్టమ భావం అంటే ఏంటి? అత్తామామల ఇల్లు. అత్తామామలకి ఏదైనా నిస్వార్థంగా సేవ చేయడం, తర్వాత స్థిరాస్తులని కాదు, ఇదే వారసత్వ ఆస్తుల విషయాల్లో కొంచెం మీరు చూసి చూడనట్టు వ్యవహరించడం, అంటే ఎక్కువగా మీరు ఎక్కువగా హోప్ పెట్టుకోకపోవడం మంచిది ఈ సమయంలో. తర్వాత మనకి అష్టమ స్థానం అంటే మీకు క్రీమేషన్ గ్రౌండ్స్ కూడా అంటారు, అంటే శ్మశాన వాటికలు. అక్కడికి పోయి ఏదైనా మీరు ఏదైనా హెల్ప్ చేయడం, అక్కడ శ్మశాన వాటికి దాని డెవలప్మెంట్కి మీరు మీకు మీరు ఏదైనా హెల్ప్ చేయడం అనేది కూడా చెప్పదగిన సలహా. సో ఇంకా పోతే ఈ ట్రాన్స్ఫార్మేషన్స్ ప్లేసెస్ అంటే ఈ జనరల్గా టెంపుల్స్ కూడా తీసుకుంటారు, టెంపుల్స్కి సర్వీస్ చేయడం కూడా చాలా మంచిదే. సో మకర లగ్నం మకర రాశి వాళ్ళకి ఇది ముఖ్యమైన రెమెడీ. సో కుంభ లగ్నం కుంభరాశి వారికి ఇది ఖచ్చితంగా లగ్నంలోనే వస్తున్నాడు. ఇప్పుడు మీరు సడన్గా ఫేమ్ అయ్యే అవకాశాలు వస్తాయి, మీ గురించి నలుగురు మాట్లాడుకునే వ్యక్తి అవకాశాలు ఉంటాయి. తర్వాత కొత్తగా జీవితంలో ఏదో ఒక హోప్ వస్తుంది అనే ఒక సంకల్పాన్ని ఇస్తాడు. జీవితం ఏదో ఒక సడన్గా ఎక్స్పాన్షన్ అవబోతుంది అన్న పాయింట్ మీ మైండ్లోకి తడుతుంది. ఇవన్నీ కూడా కుంభలగ్నం వాళ్ళకి వచ్చే అవకాశాలు ఉంటాయి. బట్ డిపెండ్స్ అపాన్ your దశ అంతర్దశలను బట్టి. అఫ్కోర్స్ ఇవి రాహు దశ కానీ అంతర్దశ జరిగే వాళ్ళకి ఇది ముఖ్యంగా బాగా యాక్టివేట్ అవుతుంది. అదర్వైజ్ మిగతా దశలు జరిగే వాళ్ళకి యాక్టివేట్ అవ్వదండి అని అంటే అవుతుంది. మా నామరూపరీత్యా అంటే మీకు మీరుగా మనసులో అనుకోవచ్చు, సొసైటీలో ఒక మంచి పేరు తెచ్చుకోవాలి, మంచి ఫేమ్ అవ్వాలి, ఫొటోస్ బాగా దిగాలని, నలుగురు గుర్తించాలని, ఇవన్నీ రాహు జనరల్గా లగ్నంలో వచ్చిన వాళ్ళకి చాలామంది చూశాను ఆ టైంలో, ఆ పీరియడ్లో వాళ్ళు అనిపిస్తాయి. అఫ్కోర్స్ అది డిపెండ్స్ అపాన్ your లగ్నాధిపతి ఎక్కడున్నాడు అనే దాన్ని బట్టి ఆయా రంగంలో వాళ్ళు పేరు తెచ్చుకోవడానికి. ఇప్పుడు లగ్నాధిపతి మీకు ఒకవేళ ఫోర్త్ హౌస్లో ఉన్నాడు అనుకోండి, మీరు రియల్ ఎస్టేట్ రంగంలో కానీ లేదు గృహం వాహనం విషయంలో కానీ కొంచెం గుర్తింపు పొందుకుంటారనమాట. మన వెహికల్ అందరూ చూడాలని కోరుకుంటారు. అట్లా డిపెండ్స్ అపాన్ భావాన్ని బట్టి ఉంటుంది. అయితే మీకు ఒకవేళ ఇది మంచి రిజల్ట్స్ ఇవ్వాలంటే ఇక్కడ సర్వాష్టక వర్గంలో పాయింట్స్ బాగుండాలి, అబౌవ్ ట్వంటీ ఎయిట్ ఉండాలి. మీకు ఏదైనా దశానాథుడు కానీ అంతర్దశానాథుడు కానీ, అంటే మీకు డిసెంబర్ ఐదు నుంచి నెక్స్ట్ ఇయర్ జూన్ వరకు గురువు యొక్క దృష్టి పంచమం నుంచి ఉంది కాబట్టి this is the right time, best time మీ యొక్క మిమ్మల్ని మీరు ఎక్స్పోజ్ చేసుకునేదానికి సొసైటీలో గుడ్గా. సో తర్వాత ఈయన సప్తమంలో ఉన్న కేతువు ఏం చేస్తాడు, భార్య యొక్క హెల్త్ని చెక్ చేసుకోవాలి. తర్వాత భార్య యొక్క అంటే ఆమెకి కొంచెం ఇంపార్టెన్స్ ఎక్కువ ఇవ్వాలి, నిస్వార్థంగా ఉండాలి, ఆ విషయంలో కొంచెం బాగా ఎక్కువగా కేర్ తీసుకోవాలి. ఇది మీకు చెప్పదగిన రెమెడీ కుంభలగ్నం వాళ్ళకి. ఇకపోతే ఆ సప్తమ భావం ఫ్రెండ్షిప్స్ లేకపోతే మళ్ళా వ్యాపార భాగస్వాములు కొంతమందితో పార్ట్నర్షిప్స్ చెడిపోవచ్చు, విడిపోవచ్చు, కొత్తగా అలయన్సెస్ కోసం ట్రై చేయొచ్చు. అయితే కొంతమంది రిజెక్ట్ చేస్తారు, డిపెండ్స్ అపాన్ ఎవరి దశ అంతర్దశని బట్టి, ఆ కేతు ఉన్న రాశి అధిపతిని బట్టి. అయితే మొత్తానికి అది జరిగే అవకాశాలు ఉన్నాయి మీ జీవితంలో. లేదండి నాకు విడాకులు తీసుకుంటున్నాము అంటే ఎప్పటి నుంచో రాలేదండి, ఇప్పుడు వచ్చే అవకాశాలు ఉన్నాయంటే డెఫినెట్గా వచ్చే అవకాశాలు ఉంటాయి. కేతు దానికి యాక్సెప్ట్ చేస్తాడు, లిబరేషన్, మోక్షాన్ని ఇస్తాడు కాబట్టి.
సో ఇదండి. తర్వాత మీకు అంటే సప్తమ స్థానం అంటే కళ్యాణం ప్లేస్ అంటారు కదా, జనరల్గా బాండింగు, ఏదైనా ఒక బాండింగ్ చేసుకునేది అంటే కాంట్రాక్ట్స్ చేసుకునేది, ఇవన్నీ కూడా ఆ ప్లేసే. సో కళ్యాణ మండపాల్లో హెల్ప్ చేయడం, కళ్యాణం జరిగే వాళ్ళకి ఎవరికైనా మీరు తాలిబొట్లు ఏదైనా గిఫ్ట్గా ఇవ్వడము, లేకపోతే అంటే మీ సామర్థ్యాన్ని బట్టి. సో పెళ్లి మండపంలో అంటే మీరు ఎవరికైనా పెళ్లి జరుగుతుంటే పేదవాళ్ళకి ఏదో ఒక రూపంలో హెల్ప్ చేయడం, ఇది మీకు చెప్పదగిన సలహా అనమాట. పన్నెండో ఇంట్లో రాహు, మీన లగ్నం మీనరాశి వారికి. అంటే పన్నెండో ఇల్లు అంటే మనకేంటి, ఫారిన్ ప్లేసెస్, ఆశ్రమాలు, హాస్పిటల్స్, ఇవన్నీ కూడా పన్నెండో భావమే. సో ఫిజికల్గా చూస్తే ల్యాబొరేటరీస్ అంటే మన ఇంట్లో వాష్రూమ్స్, వీటికి అన్నిటికీ వాటి రిపేర్లు రావడం, ఆ తర్వాత వాటిని మరమ్మతులు చేయించుకోవడం, ఆ తర్వాత మీరు పర్టికులర్గా ఒక తీర్థయాత్రకి పోయేసి రావడం, రిసార్ట్స్కి పోయేసి రావడం, ఇవన్నీ జరుగుతాయి. పరాయి దేశాలకు వెళ్ళాల్సి రావడం, ఎంఎన్సీ కంపెనీస్లో జాబ్ రావడం, ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు ఉంటాయి ఈ పాజిటివ్ క్వాలిటీస్లో. నెగిటివ్ క్వాలిటీస్లో అయితే సడన్గా అన్ అన్ఎక్స్పెక్టెడ్గా హాస్పిటల్ విజిట్ చేయాల్సి రావడం ఏదైనా జబ్బు రీత్యా. కొంతమంది జైలుకి వెళ్ళే యోగాలు ఉంటాయి. ఎందుకు? మీకు పన్నెండో భావం జైలు జైలు గురించి కూడా చెప్తారు. సో ఇవి డిపెండ్స్ అపాన్ your దశాంతర దశను బట్టి. బాగా ఇబ్బంది పడుతున్నారు, ఏదైనా కోర్టులో ఇరుక్కో ఉన్నారు కేసులో, జైలుకి వెళ్ళే యోగం ఉందా సార్ అని అంటే మీ జాతకంలో అష్టమ భావం కూడా చెడిపోయింది అనుకోండి, అప్పుడు మీరు కొంచెం ఆలోచించాల్సిన సమస్య. అది జైలుకా లేకపోతే హాస్పిటల్కా అనేది డిపెండ్స్ అపాన్ దశ, ఆ టైంను బట్టి చెప్పాల్సి ఉంటుంది. లేదండి నాకంతా బాగానే జరిగింది, నేను దుబాయ్కి వెళ్తున్నాను, అక్కడ మంచి ట్రిప్ ఉంది నాకు అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు నాకు. అంటే ఇంకా వాళ్ళు రాహు అక్కడికి ఎంటర్ అవ్వకముందే. సో డిపెండ్స్ అపాన్ దశ అంతర్దశని బట్టి. మీకు ఒకవేళ నెగిటివ్ రిజల్ట్స్ నుంచి పాజిటివ్లోకి కొంచెం అంటే ఏదైనా మనకి ధైర్యం రావాలి అన్న పాయింట్లో కేతు ఆరో ఇంట్లో ఉన్నాడు. అంటే ఆరో ఇల్లు అంటే ఏంటి? శత్రు రోగ రుణస్థానం. కోర్టు కేసుల్లో ఇరుక్కున్న వాళ్ళకి ఏదో ఒక రూపంలో హెల్ప్ చేయడం, అనారోగ్య సమస్యలతో హాస్పిటల్స్లో చేరిన వాళ్ళకి ఏదో ఒక రూపంలో మీరు సేవ చేయడం. సో తర్వాత వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు వడ్డీలు కట్టలేకపోతున్నారు, మీ దయాహృదయంతో కొంచెం వడ్డీ వదిలించుకోవడం, వద్దులేండి, లేదా మీకుంటే వీలుంటే కొంచెం వాళ్ళకి వడ్డీకి హెల్ప్ చేయడం, ఇట్లా మీకు రెమెడీస్ అనేవి వర్కౌట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో మీన లగ్నం మీనరాశి వారికి ఎప్పుడు మీకు అదృష్టం ఏంటంటే డిసెంబర్ ఐదు నుంచి నెక్స్ట్ ఇయర్ జూన్ వరకు గురువు యొక్క దృష్టి రాహు మీద ఉంది. అందువల్ల నెగిటివ్ అవకాశాలు ఆ టైంలో తక్కువగా ఉంటాయి. ఆ టైం నుంచి జూన్ తర్వాత ఎప్పుడైతే గురువు మళ్ళా కర్కాటకంలోకి వస్తారో అప్పుడు మీరు కొంచెం జాగ్రత్త పడాలన్నమాట ఈ రాహు పన్నెండో భావంలో ఇచ్చే నెగిటివ్ ఫలితాల విషయంలో.
సో నేను చెప్పిన రెమెడీస్ పాటించండి. జనరల్గా ఆల్మోస్ట్ అన్ని లగ్నాల వాళ్ళకి అదృష్టం ఏంటంటే మనకి ఏ రాహు ఉన్న పొజిషన్ ఏ భావంలో అయినప్పటికీ అది ప్లస్ అయితే ప్లస్ ఎక్కువగా వచ్చే అవకాశాలు ఫ్రమ్ డిసెంబర్ ఫైవ్ నుంచి రెండు వేల ఇరవై ఆరు జూన్ ఫైవ్ లోపల వచ్చే అవకాశాలు ఉంటాయి. సో నెగిటివ్ అయిందనుకోండి, దాని నుంచి తప్పించే అవకాశాలు కూడా గురువు యొక్క దృష్టి ఉంది కాబట్టి అంతా హ్యాపీయే. కాకపోతే ఏదైనా కానీ దశ అంతర్దశలు జరిగే వాళ్ళు, రాహు మహాదశ అంతర్దశ జరిగే వాళ్ళకి ఈ యొక్క స్వాతి ఆరుద్ర నక్షత్రంలో ఎవరికైనా గ్రహాలు ఉండి ఆ దశ అంతర్దశలు జరిగే వాళ్ళకి మేజర్ ఇంపాక్ట్ తెలుస్తుంది ఈ సమయంలో. డెఫినెట్గా వాళ్ళ లైఫ్లో మంచి మార్పులు చేర్పులు ఖచ్చితంగా చూస్తారు. ఓకేనండి, నమస్కారం. మీ రాజేష్.